నిన్న అత్యధికంగా శ్రీకాకుళం 56 మిల్లీమీటర్లు, ఆ తర్వాత చిత్తూరు, అనకాపల్లి, కాకినాడ పరిసర ప్రాంతాల్లో వర్షాలు పడడం జరిగింది. 30, 20 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. కానీ ఈరోజు మధ్యాహ్నం సమయం తర్వాత ఆకాశం మేఘావృతమై అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కొన్ని వర్షాలు పడే అవకాశాలు అయితే కనిపిస్తాయి. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కాకినాడ పరిసర ప్రాంతాలు, ముఖ్యంగా రాజమండ్రి నుంచి కాకినాడ మధ్య పరిసర ప్రాంతాలు ఎక్కువగా, మరోవైపు ప్రకాశం జిల్లా, అలాగే నంద్యాల, పల్నాడు జిల్లాలో కూడా ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. శ్రీశైలం నుంచి మార్కాపురం మధ్య పరిసర ప్రాంతాల్లో, అలాగే గుంటూరు, విజయవాడ పరిసర ప్రాంతాల మధ్యలో దట్టమైన మేఘాల మధ్యాహ్నం గుంటూరు, విజయవాడ మధ్య పరిసర ప్రాంతాలు, మంగళగిరి పరిసర ప్రాంతాలు కానీ దట్టమైన మేఘాలు వ్యాపించే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంది. తప్పకుండా 1-2 చోట్ల వర్షాలు పడే అవకాశం మధ్యాహ్నం లేదా సాయంత్రం సమయంలో ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మనకు ఎక్కువగా 9వ తారీఖు 9, 10, 11, 12 తారీఖులలో వర్షాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఆ తర్వాత ప్రకాశం జిల్లాలో 12 నుంచి 15 మధ్యలో మోస్తరు నుంచి భారీ వర్షాలు 1-2 చోట్ల ఉండే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తాయి. తప్పకుండా వర్షాలు అయితే ప్రకాశం జిల్లా, అలాగే ఎక్కువగా ప్రకాశం జిల్లాలోనే ఎక్కువగా వర్షాలు పడే అవకాశాలు అయితే మనకు కాస్త వెదర్ చూపిస్తుంది. అలాగే రాయలసీమ జిల్లాలో కూడా మనకు తీసుకున్న చిత్తూరు కానీ, తిరుపతి కానీ, అలాగే అనంతపురం జిల్లాలో కూడా ఈరోజు అక్కడక్కడ వర్షాలు పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే రానున్న రోజుల్లో అంటే 7వ తారీఖు నుంచి కూడా 15వ తారీఖు మధ్యలో మనకు రాత్రి, అర్ధరాత్రి, తెల్లవారు సమయంలో వర్షాలు కాస్త రాయలసీమ జిల్లాలో కూడా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అనంతపురం జిల్లా తీసుకున్న, చిత్తూరు తీసుకున్న, అలాగే కర్నూలు పరిసర ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది. ఒకసారి తెలంగాణ చూసినట్లయితే మహబూబ్ నగర్ పరిసర ప్రాంతాలు, వికారాబాద్ జిల్లాతో పాటు నిర్మల్, అలాగే నిజామాబాద్ పరిసర ప్రాంతాలు, అలాగే భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం పరిసర ప్రాంతాల్లో కూడా ఈ వర్షాలు కొనసాగేందుకు ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ 10వ తారీఖు తర్వాత మాత్రమే అక్కడ వర్షాలు పడేందుకు అనుకూలంగా ఉంది ప్రస్తుతం. అలాగే హైదరాబాద్ నగర పరిసర ప్రాంతాల్లో కూడా 10వ తారీఖు వరకు కూడా అక్కడక్కడ తేలికపాటి జల్లులు ఉండే అవకాశం, ఆ తర్వాత మోస్తరు వర్షాలు పడే అవకాశం 10 నుంచి 15 మధ్యలో కనిపిస్తుంది. ఒకసారి టెంపరేచర్ చూసినట్లయితే నిన్న మనకు 40 డిగ్రీలు ఉష్ణోగ్రతలు నమోదవటం మనం జరిగింది. విజయనగరం కానీ, అలాగే శ్రీకాకుళం పరిసర ప్రాంతాలు కానీ, కాకినాడ కానీ మనకు నమోదవటం, అదే నంద్యాల కానీ, చిత్తూరు కానీ నమోదవడం, ప్రకాశం జిల్లాలో కూడా 40 డిగ్రీలు నమోదవటం జరిగింది. మనం అప్డేట్ ఇచ్చాము. ఈరోజు నిన్నటికంటే కాస్త ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. టెంపరేచర్ 41 డిగ్రీలు నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే 10వ తారీఖు వరకు కూడా మనకు ఈ టెంపరేచర్ 42 డిగ్రీల వరకు కూడా ఉండే అవకాశం ఉంది. అంటే మధ్యాహ్నం వరకు కూడా ఎండ ఉంటుంది. మధ్యాహ్నం తర్వాత మనకు వర్షాలు అనేవి ఉరుము మెరుపులతో కొన్ని వర్షాలు మొదలయ్యే అవకాశం 1-2 చోట్ల మొదలై సాయంత్రం, రాత్రి, అర్ధరాత్రి, తెల్లవారుజాము సమయంలో కాస్త వర్షాలు ఎక్కువగా ఉండేందుకు అనుకూలంగా ప్రస్తుత వాతావరణం ఉంది. అలాగే ఋతుపవనాలు కూడా మనకు ఎక్కువగా నిన్నటి వరకు బలహీనంగా ఉన్న ఋతుపవనాలు కాస్త ఉండే అవకాశం, వర్షాలకు అనుకూలంగా ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తాయి. తప్పకుండా ఈ వర్షాలు కొనసాగే అవకాశం మనకు జూన్ 10 నుంచి కూడా 15వ తారీఖు మధ్యలో వర్షాలు ఎక్కువగా పడేందుకు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా వాతావరణం అనుకూలంగా ఉంది. రైతు సోదరులు కూడా గమనించి ఎప్పటికప్పుడు ఈ వాతావరణ పరిస్థితులను అనుకూలంగా పంటలు వేసుకునేందుకు అనుకూలంగా ఉంది. తర్వాత మనకు మరలా జూన్ 17వ తారీఖున మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. కానీ ప్రభావం మనకు తెలుగు రాష్ట్రాలకు కొన్ని ప్రదేశాలకు మాత్రమే ఉండే అవకాశం, అంటే భద్రాద్రి కొత్తగూడెం కానీ, ఆ తర్వాత ఈస్ట్ గోదావరి కానీ, విశాఖపట్నం పరిసర ప్రాంతాలకు ప్రభావం ఉండే అవకాశం ఉంది. మిగిలిన ప్రదేశాలు తక్కువ ఉన్నాయి. తర్వాత ఒడిశా కానీ, ఛత్తీస్గఢ్ కానీ, అలాగే.